హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలా, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. శ్రావణ శనివారం కదండి, శ్రావణ శనివారం అని నేనైతే మార్నింగ్ త్వరగా అయితే లేసాను. 5:30కి అయితే లేసానండి. లేచి వాకిలు కడుక్కొని ముగ్గులు పెట్టుకొని గుమ్మం కడిగి గుమ్మానికి పసుపు కుంకుమ బొట్లు రాసి ఇక పూజ సామాన్ కడిగి పూజ సామాన్లకు బొట్లు పెడుతున్నానండి. వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టానండి రాగి చెంబుకైతే. ఇక ఇంట్లో వంట అంతా కంప్లీట్ చేశానండి. ఇంట్లో వంట చేశాను, అన్నం వండాను, పప్పు చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి చపాతీ చేశాను. ఇక మా వారికి లంచ్ అయితే పెట్టేశాను. టిఫిన్ అయితే చేసి వెళ్ళారండి సాయి మా వారు. వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే పూజ అయితే చేసుకుంటున్నానండి. అన్ని సామాన్లన్నీ కడుక్కొని దానిలోకి బొట్లు పెట్టుకొని నేనైతే స్వామివారి పటాలు ఇట్లా అన్నీ తుడిచి నేనైతే ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నానండి. శ్రావణ మాసం కదండి, శ్రావణ మాసంలో నేను వెంకటేశ్వర స్వామి 3 శనివారాల వ్రతం చేసుకుందామని అనుకున్నానండి. అందుకోసం నేనైతే 3 శనివారాల వ్రతం అయితే చేస్తున్నానండి. ఇక మొత్తం అన్నీ నీట్గా చేసుకున్నానండి. అన్నీ నీట్గా చేసుకొని అన్ని దాంట్లోకైతే బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. బొట్లు పెట్టుకొని అయితే ఇక పూజ అయితే కంప్లీట్ స్టార్ట్ చేసేస్తాను. ఒక పక్కనేమో ఇటు పూజ చూసుకుంటా, ఇంకొక పక్కేమో నువ్వుల లడ్లు అయితే చేస్తున్నానండి స్వామివారికి ప్రసాదంగానే. అయితే ఫస్ట్ ఏదో ఒకటి స్వీట్ పెట్టుకోవాలి కదండి మనం స్వామివారికి. అందుకనే నేనైతే నువ్వుల లడ్లు అయితే చేస్తున్నానండి స్వామివారి కోసం. స్వామివారి కోసం ఒక పక్క ఇది, ఒక పక్క అది బెల్లం పాకం కట్టుకుంటా, ఇంకా గుమ్మాలకి ఇట్లా అంతా పసుపు కుంకుమ అంతా అటు ఒక సైడ్ ఇది, ఒక సైడ్ అది. ఫుల్ బిజీ, పూజ అయిపోయే వరకు ఫుల్ బిజీగా ఉంటామండి. అసలు మార్నింగ్ పూజ అయిపోతే ఎంత త్వరగా అయిపోతే అంత మంచిది కదండి. నాదైతే 10:30 వరకు నా పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇక స్వామివారి అలంకార ప్రియుడు కదండి వెంకటేశ్వర స్వామి. నేనైతే చూడండి, మాకైతే తులసిమాల ఇవాళ అయితే దొరకలేదండి. మా వారు వెళ్ళేసి వచ్చారు కానీ తులసిమాల దొరకలేదు. ఇక అందుకనే ఇంటి ముంగటికే మల్లె పువ్వులు వస్తే మల్లె పువ్వులు అయితే తీసుకున్నానండి. చామంతులు, రోజులు, మల్లెపూలు అయితే తీసుకున్నాను. ఇక స్వామివారికి వచ్చేసి మాల వేశానండి. స్వామివారికి చిన్న పటం ఒకటి, పెద్ద పటం ఒకటి ఉంది కదండి. ఆ రెండు దానిలోకైతే మాలలు అయితే వేసానండి. వేసి చామంతి రోజ్ పువ్వులు అయితే అలంకరించాను స్వామివారికి అయితే.
అలంకరించుకొని ఇక అప్పటి వరకు ఇక పాకం కట్టాను కదండి. పాకం అయితే తీగ పాకం వచ్చిందా లేదా, వచ్చిందా లేదా అని చూసుకుంటా చూసుకుంటా ఇక వచ్చింది. ఇక రాగానే చూడండి, ఇక నువ్వులు, పల్లీలు, కొంచెం అంత నెయ్యి కలిపి స్వామివారికి అయితే నువ్వుల లడ్డూలు అయితే చేస్తున్నానండి. స్వామివారికి కంపల్సరీ ఏడు శనివారాల రథంలో మాత్రం కంపల్సరీ నువ్వుల లడ్డూలు అయితే పెడతారు కదండి. నేను కానీ కూడా అండి 3 శనివారాల రథంలో అయినా కానీ కూడా స్వామివారికి ఏవేవి పెట్టాలో అన్నీ పెడతానండి. పెట్టి అయితే పూజ చేసుకుంటున్నానండి. 7 వారాల రథము ఎంత ఫేమస్ అయిందో ఈ 3 వారాల రథం కానీ కూడా స్వామివారికి అంత ఫేమస్ అండి. మనం అనుకున్న పని అయితే జరుగుతుందండి. ఇంకొకటి శ్రావణ మాసం, ఈ శ్రావణ మాసాలలో స్వామివారికి మనం ఇలా వ్రతాలు, 7 శనివారాల రథం స్వామివారికి ఇట్లా 7 శనివారాల రథం, 3 శనివారాల రథం అట్లా చేసుకున్నాం అనుకోండి, చాలా మంచిదండి శ్రావణ మాసంలో స్టార్ట్ చేస్తే. ఇక అందుకోసమే నేనైతే 7 శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేసి 3 శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశానండి. ఇక స్వామివారికి అయితే నువ్వుల లడ్డూలు అయితే చేశానండి, ఆయనకి ఇష్టమని. ఇక తర్వాత వచ్చేసి బియ్యం పిండి దీపాలు పెడదామని అనుకున్నానండి. 3 వారాలు కంపల్సరీ 7 దీపాలు పెడదామని అయితే అనుకున్నానండి. ఇది ఫస్ట్ వారం కదండి, అందుకోసమే బియ్యం పిండిలో ఏం చేయాలని అంటే బియ్యం పిండి తీసుకొని కొంచెం అంత చిటికెడు పచ్చకర్పూరం వేయాలి. పచ్చకర్పూరం, ఆవు నెయ్యి, బెల్లం వేసి మంచిగా ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చాలామంది కొందరు పాల దగ్గర కలుపుకుంటారు, కొందరు నీళ్ళ దగ్గర నేనైతే నీళ్ళ దగ్గరనే కలుపుకుంటానండి. ఇంకొకటి ప్రమిదలు అనేటివి పిండి దీపాలు పెట్టేటప్పుడు పిండి దీపాలు ఇచ్చుకపోవద్దండి, మంచిగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండి నెయ్యి వేస్తే ఆటోమేటిక్లీ సాఫ్ట్గా వస్తుందండి. అట్లా వేసుకొని మనం కలుపుకున్నాం అనుకో పిండి అనేది పచ్చలు ఇచ్చుకపోదండి. ఇచ్చుకపోకుండా మంచిగా దీపాలు వస్తాయి. ఇక దీపాలు మనమైతే చాలామంది ఇక దీపాలు అయితే పిండి దీపాలు అయితే చాలామంది పెట్టుకుంటారు కదండి శ్రావణ మాసంలో. నేను కానీ కూడా శ్రావణ మాసం వచ్చిందంటే కంపల్సరీ పిండి దీపాలు అయితే యూజ్ చేస్తానండి. ఎన్ని వారాలు, 4 వారాలు అంటే 4 వారాలు పెడతా, 5 వారాలు వస్తే 5 వారాలు పెడతా. కాకపోతే 7 కాకపోయినా ఒక 2 అయినా పెడతాను పెద్ద పెద్దగా చేసి. నెయ్యి దీపాలు అయితే ఆవు నెయ్యి దీపాలు అంటే చాలా ఇష్టం అండి వెంకటేశ్వర స్వామికి. ఆవు నెయ్యి అండ్ పిండి, బియ్య పిండి దీపాలంటే చాలా ఇష్టం. మళ్ళీ అవునక్క మరి ఈ దీపాలు పెట్టిన తర్వాత ఆ దీపాలను ఏం చేస్తారని మీరు అడగొచ్చు. ఆ దీపాలను అయితే ఆవుకు తినిపించాలండి, చాలా మంచిది ఆవుకు తినిపిస్తే. నేనైతే 7 శనివారాల వ్రతం చేసినప్పుడు కానీ కూడా అట్లనే ఆవుకైతే తినిపించానండి. మళ్ళీ ఈసారి కానీ కూడా తినిపించాలని అనుకుంటున్నానండి. అయితే మరి చూడండి, నేనైతే ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నాను. ఇక బియ్యం పిండి దీపాలు, బియ్యం పిండి దీపాలు వెలిగించిన, నార్మల్ దీపాలు కానీ కూడా వెలిగించినండి. వెలిగించిన తర్వాత వెలిగించానండి. వెలిగించిన తర్వాత ఇక విష్ణు సహస్రనామము ఇంకా గోవిందనామాలు అయితే చదువుకుంటానండి నేను. ప్రతి శనివారం శనివారం ఇవైతే కంటిన్యూ చేస్తానండి. గోవిందనామాలు అయితే కంపల్సరీ చదువుతా అండి. విష్ణు సహస్రనామం కానీ కూడా చదువుతా. కాకపోతే నాకు టైం ఉందనుకో కంపల్సరీ చదువుతానండి విష్ణు సహస్రనామం కానీ కూడా. ఇంకా స్వామివారికి అయితే నేను ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. నామాలు ఇట్లా చదువుకొని, గోవిందనామాలు అయితే చదువుకొని ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానని. స్వామివారికి ప్రసాదం వచ్చేసి నేనైతే ఏమేమి పెట్టినానంటే వడపప్పు, పానకము, యాపిల్, పోమగ్రాండేట్, నువ్వుల లడ్డూలు అయితే పెట్టానండి స్వామివారికి. ఇక నేనైతే ఈ విధంగా పూజ చేసుకుంటున్నానండి స్వామివారికి. అందరు బాగుండాలి కదండి, అందరు బాగుండాలని నేనైతే ఆ స్వామిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే నేను మార్నింగ్ 9 to 9:30కి పెట్టిన దీపాలు 1:30 వరకు అండి, 1:32 వరకు వెలుగుతూనే ఉన్నాయండి పిండి దీపాలు అయితే. కాకపోతే మనం పిండి దీపాలు పెట్టుకున్నప్పుడు కాకపోతే లాస్ట్ వరకు అవి అట్లనే ఉంటాయండి. లాస్ట్ వరకు పిండి దీపాలు అయితే అట్లనే ఉంటవి, అవేమి ఇచ్చుకుపోవండి. ఇప్పుడు ఎట్లా పెట్టాను పిండి దీపాలు అట్లనే ఉంటాయి. కాకపోతే అందులో నెయ్యి అయితే అయిపోతుందండి. నా పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి స్వామివారికి. ఆయనకి ఎంతో ఇష్టమైనది. 10, 10, 10:30 అయితే అయ్యిందండి నా పూజ కంప్లీట్ అయిపోయేసరికి. ఇక అప్పుడైతే టీ తాగానండి. ఇక టీ వీడియో తీయలేదండి. ఇక చూడండి, వడపప్పు, పానకము అండ్ నువ్వుల లడ్డూలు, యాపిల్, దానిమ్మ పండ్లు అయితే ఇవైతే స్వామివారికి అయితే నైవేద్యంగా పెట్టానండి. స్వామివారికి నేనైతే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఇవాళ శనివారం కదండి, అందుకోసమే నేనైతే 3 వారాల వ్రతం చేద్దామని అనుకున్నానండి. ఈ విధంగా అయితే స్వామివారికి అయితే పూజ చేసుకున్నానండి. ఈ విధంగా పూజ చేసుకున్నాను. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు బాగుండాలండి, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి స్వామివారిని అయితే.
ఓకే అండి. చూడండి, ఈ విధంగా అయితే నా పూజ అయితే శనివారం పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీరు బాగున్న ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. అసలు శనివారం వచ్చిందని అంటే కంపల్సరీ ఇంట్లో పండుగలాగానే ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. గోవింద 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 గోవింద. బాయ్ అండి.